ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్ష్మి ఆఫీస్కి వస్తుంది. ఇంకా అర్జున్ సంయుక్తని కలవాలని చెప్పి ఇంకా వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు అపాయింట్మెంట్ కోసం. ఇంకా అప్పుడే అక్కడికి మిత్ర కూడా వస్తాడు. ఇంకా జానుని చూసి, జాను సంయుక్త గారితో ఫస్ట్ అపాయింట్మెంట్ నాదే కదా చెప్పు జాను, నాదే కదా ఫస్ట్ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇప్పుడే వస్తాను బావగారు అని చెప్పి ఇంకా జాను లోపలికి వెళ్తుంది. ఇంకా లక్ష్మితో అక్క బావగారు వచ్చారు నీ అపాయింట్మెంట్ కోసం అని చెప్పి చెప్తుంది. ఇంకా అర్జున్ కూడా ముందే వచ్చి వెయిట్ చేస్తున్నారు. ముందు నాదే కదా అపాయింట్మెంట్ అని చెప్పి బావగారు అడుగుతున్నారు. ముందు ఎవరిని పిలుద్దామని చెప్పి అంటుంది జాను. ముందు అర్జున్ గారిని పిలిస్తే మిత్ర గారికి కోపం వస్తుంది. ముందు మిత్ర గారిని పిలిస్తే అర్జున్ గారికి బాధ కలుగుతుంది. ముందు ఎవరిని పిలవాలా అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా అది తెలియకే నీకు చెప్దామని లోపలికి వచ్చాను అక్క అని చెప్పి జాను అంటుంది. మరి లక్ష్మి ఇద్దరిని ఒకేసారి పిలుస్తుందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.